హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో నోట్లో కరిగిపోయే కొబ్బరి ఉండల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. పాకం పట్టే పని లేకుండా టేస్టీగా చాలా తక్కువ టైంలో సింపుల్గా అయిపోయే ప్రాసెస్ తోటి చేసేద్దాము. చాలా బాగుంటాయి. దీనికోసం మనం ఎన్ని కొబ్బరి చిప్పలు తీసుకుంటామో అవన్నీ చక్కగా తరిగేసుకొని మిక్సీ పట్టుకొని ఇలా తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకొని ఆ కప్పుతోటి మనం తురుముకున్న కొబ్బరిని వేసుకోవాలి. మనం ఎందులో అయితే కొబ్బరి ఉండలు చేసుకుంటామో అదే బాండిలోకి కొలుచుకొని 3 కప్పుల వరకు కొబ్బరి తురుము తీసుకోవాలి. అదే కప్పుతోటి కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ మెజర్మెంట్ అయితే సరిపోతుందండి. లేదు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు బెల్లాన్ని అయితే వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం అంతా కరిగేలాగా ఇలాగా కలుపుతూ ఉండాలి. మనం స్టవ్ దగ్గర నించోనే ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే కొబ్బరి అనేది మాడిపోతుంది. అలా కాకుండా ఇలా నిదానంగా కలుపుకోవాలి. బెల్లం ఏదైనా ఉండలుంటే మనం ఈ స్పూన్ తోటి గట్టిగా ఇలా నలిపామంటే బెల్లం అంతా చక్కగా ఇందులో మెల్ట్ అయిపోతుంది. బెల్లం అంతా కరిగి ఇలాగా పాకం అనేది వచ్చేసి లూజ్గా వచ్చేస్తుంది అనమాట కొబ్బరి లౌజు. ఆ టైంలో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఇక్కడ స్టవ్ దగ్గరే ఉండి ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుందనమాట. ఇలా చక్కగా మొత్తం ముందంతా పల్చగా అయిపోయి తర్వాత ఇలా గట్టి పడుతుంది. ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది అనుకున్న టైంలో కొంచెం స్పూన్ తోటి తీసుకోండి. స్పూన్తో తీసుకొని ఇలాగా చేతితోటి చేసామంటే ఉండలాగా రావాలన్నమాట. చేతికి అంటుకోకుండా ఉండలాగా వచ్చిందంటే కొబ్బరి లడ్డు రెడీ అయిపోయినట్లే. ఇది తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫ్యాన్ గాలి కింద ఒక 10 నిమిషాలు ఆరపెట్టుకున్నామంటే చక్కగా ఆరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే చేయాల్సిన అవసరం లేదు. తీసిపెట్టి మనం ఒక 10 నిమిషాలు ఫ్యాన్ గాలి కింద ఆరపెట్టామంటే చక్కగా మొత్తం అంతా ఆరిపోతుంది. అప్పుడు మనం మన చెయ్యి ఎంత వేడైతే పడుతుందో అంత వేడి ఉన్నప్పుడు లడ్డూని తీసుకొని మనకి చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, లేదంటే పెద్ద సైజు కావాలంటే ఏ సైజులో అయినా లడ్డూని తీసుకోవాలి.
చుట్టేసి.
నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా వేసుకోలేదండి. అచ్చం కొబ్బరి బెల్లంతోటే పాకం పట్టే పని లేకుండా ఇలాగా ఒక 30 నిమిషాల్లో కొబ్బరి లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు. చేతికి అంటుకోకుండా ఇలా లడ్డూలన్నీ చక్కగా చుట్టేసుకొని తీసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయి. వీడియో కనుక నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.